హాయ్ అండి, welcome back to my channel. మొత్తానికి పాపం బాబీకి స్వరమ్మ చనిపోయింది అని చెప్పేసి సుభద్ర, పరశురం అందరూ నమ్మేటట్టుగా చేస్తారు కదా. ఇంకా సన్నీకైతే తెలుసు అన్నమాట, స్వరమ్మ చనిపోలేదు, ఇంద్ర మటుకు చనిపోయాడు, స్వరమ్మ కోమాలోకి వెళ్ళిపోయింది అన్న విషయం సన్నీకి, సుభద్రకి, అలాగే పరశురామ్కి, కైలాకి కూడా తెలుసు అన్నమాట. ఇంకా కాకపోతే బాబీకి మటుకు అయ్యో అమ్మ చనిపోయిందా, ఎందుకు దేవుడా, ఎప్పుడు చూసినా అమ్మ నేను విడిపోయేటట్టే చేస్తావు అని చెప్పేసి వాడు పాపం కుప్పగూలిపోయి ఏడుస్తూ ఉంటాడు. ఈలోపే ఇంద్రాని స్వరాని అంబులెన్స్లో ఎక్కిచ్చేసుకొని ఒక కారు ముందు వెళ్తూ ఉంటే అంబులెన్స్ వెనకాల వెళ్తూ ఉంటుందన్నమాట. ఈ రెండు చూసి ఇంకా బాబీ అమ్మ అమ్మ అనేసి పాపం ఆ అంబులెన్స్ వెనకాలే పరిగెత్తుతూ ఉంటాడు. కాకపోతే ఈ సుభద్ర, స్వ సన్ని వీళ్ళెవ్వరూ కూడా బాబీని అస్సలు పట్టించుకోరన్నమాట. ఇంకా అంబులెన్స్ వెళ్తూ ఉంటుంది. చాలా దూరం బాబీ పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటాడు. కాకపోతే వాడు పరిగెత్తలేక ఒక్కసారిగా కుప్పకూలిపోతాడనమాట. ఇంకా ఏడుస్తూ ఇంద్రాకి స్వరాకి వైట్ క్లాతులు చనిపోయిన వాళ్ళకి కప్పినట్టుగా కప్పుతూ ఉంటారు కదా, అదే గుర్తుకు వచ్చి నాన్న అమ్మ ఇద్దరూ చనిపోయారా, ఇప్పుడు నేను ఒంటరి వాడినా, ఇప్పుడు అసలు నేను ఎలా బ్రతకాలి, నేనేం చెయ్యాలి అసలు, అయినా నన్ను ఇలా వదిలిపెట్టి ఎక్కడికి వెళ్ళిపోయారు, అయినా కూడా కైలా ఎక్కడికి వెళ్ళింది, ఇంతకీ కైలా ఉండాలి కదా, నన్ను వదిలిపెట్టి కైలా ఎక్కడికి వెళ్ళదు కదా, కైలాకి ఈ విషయం తెలుసో లేదో, కైలా నన్ను వెతుక్కుంటూ ఎక్కడికన్నా వెళ్ళిందేమో, కైలా నువ్వు ఎక్కడికి వెళ్ళిపోయావు కైలా, నేను నిన్ను కలవాలి కైలా, నీకు జరిగిందంతా చెప్పాలి కైలా అని చెప్పేసి ఇంకా కైలాని వెతుక్కుంటూ వాడు రోడ్లు వెంట పరిగెత్తుకుంటూ ఉంటాడు. అయినా కూడా అమ్మకి ఇలా జరిగింది అంటే కైలా అసలు ఎక్కడికి వెళ్ళదు కదా, అంటే అమ్మకి ఇలా జరిగినట్టుగా కైలాకి తెలియదా, లేక కైలాకి తెలిసి నాకు చెప్పాలని చెప్పేసి నా దగ్గరికి ఏమన్నా వచ్చిందా అని చెప్పేసి వాడు నా ఇంకా అన్ని రకాల ఆలోచనలతోటి ఇంకా కైలాని వెతుక్కుంటూ రోడ్ల మీద నడుచుకుంటూ నడుచుకుంటూ వస్తూ ఉంటాడనమాట. ఇంకా వాడికి ఇంకా రొప్పుగా ఉంటుంది, ఆయాసంగా ఉంటుంది, ఇంకా బాధపడిపోతూ ఉంటాడు. ఒక ప్లేస్లో నిలబడి ఇంకా దేవుణ్ణి తిట్టుకుంటూ అరుచుకుంటూ ఉంటాడనమాట. ఎందుకయ్యా స్వామి ఇలా చేశావు, అమ్మా నాన్న నా దగ్గరకు వస్తారు, ఊటీ తీసుకుని వెళ్తామన్నారు, అమ్మ నేను అందరం కూడా కలిసి సంతోషంగా ఊటీలో హ్యాపీగా బ్రతకచ్చు అన్నారు, నేను అన్ని సంతోషంగా మీ దర్శనం చేసుకొని నేను రెడీ అయి ఉన్నాను కదా, కాకపోతే అమ్మని నాన్నని మీరెందుకు ఇలా తీసుకొని వెళ్ళిపోయారు, ఇప్పుడు కైలా కూడా లేకుండా వెళ్ళిపోయింది, కైలా ఎక్కడికి వెళ్ళింది, అసలు నేను పుట్టినప్పటి నుంచి కూడా అమ్మ దగ్గర లేను, మధ్యలో కలిసాము, అమ్మ నేను సంతోషంగా ఉండే టయానికి మా ఇద్దరిని ఇంద్ర వాళ్ళ ఇంటికి చేర్చావు, అక్కడ మేమిద్దరం సంతోషంగా ఉండటానికే లేకుండా అయిపోయింది ఆ సన్నీ వల్ల. తీరా అమ్మ నన్ను ప్రేమగా చూసుకుంటూ చక్కగా మేము హ్యాపీగా ఊటీ వెళ్ళిపోయి అక్కడ అందరం కలిసి ఉండాలనుకుంటుంటే నువ్వు అమ్మని తీసుకొని వెళ్ళిపోయావు, ఎందుకు స్వామి ఇలా చేసావు, అమ్మ నువ్వు లేకుండా నేను చూడకుండా నేను ఉండలేనమ్మా, ఎవరమ్మా నాకు అన్నం పెడతారు, ఎవరమ్మా నన్ను చదివిస్తారు, ఎవరమ్మా నాకు దిష్టి తీస్తారు అనేసి పాపం బాబీ ఇంకా వాడి మాటలు వింటుంటే మనకే బాధగా అనిపిస్తూ ఉంటుందన్నమాట. మొత్తానికి వాడి అమ్మని తలుచుకొని వాడు చాలా చాలా బాధపడిపోతూ ఏడుస్తూ ఉంటాడు.
ఇంకా అప్పుడు వెంటనే అనుకుంటూ ఉంటాడు, అమ్మ ఆ సన్నీ బ్యాడ్ బాయ్ అమ్మ, ఆ సన్నీ వల్లే నేను ఇవాళ హాస్టల్కి వెళ్ళాల్సి వచ్చింది, మీరు నా దగ్గరికి వస్తూ యాక్సిడెంట్ ఇలా చనిపోవటానికి కారణం అంతా కూడా ఆ సన్నీగాడేనమ్మా, ఆ సన్నీగాడే నన్ను ఇంట్లో ఉండొద్దు, నువ్వు ఎక్కడికైనా వెళ్ళిపో, అప్పుడు హాయిగా ఉంటాము అని అంటే నువ్వు సంతోషంగా ఉండటమే నాకు కావాలి అని చెప్పేసి నేను హాస్టల్కి వెళ్ళిపోయానమ్మా, అంతే తప్ప నువ్వు నీవంటే నాకు ఇష్టం లేక కాదు, నీ మాట వినకూడదని కాదమ్మా అమ్మా అని చెప్పేసి పాపం వాడు ఒకటే ఏడుస్తూ ఉంటాడనమాట. ఇంకా ఏడుస్తూ ఏడుస్తూ మొత్తానికి హాస్టల్ దగ్గరికి అయితే వెళ్తాడు. హాస్టల్ దగ్గరికి వెళ్ళి నేను ఇంక ఈ ఊర్లో ఉండను, నేను ఎక్కడ ఉండను, ఆ సన్నీగాన్ని చూస్తా నేను ఆ ఇంట్లో కూడా ఉండను, అమ్మ లేని ప్లేస్లో నేను ఎందుకు ఉంటాను, కాబట్టి నేను ఎక్కడికైనా వెళ్ళిపోతాను అని చెప్పేసి వాడు బ్యాగు అన్నీ కూడా సర్దుకుంటూ ఉంటాడనమాట. బ్యాగ్ సర్దుకొని వాళ్ళ అమ్మ ఫోటో అన్నీ బ్యాగులో పెట్టుకుంటూ ఉంటే అప్పుడే అతను వస్తాడనమాట. హాస్టల్లో సంబంధించిన అతను వచ్చి ఇంకా ఎక్కడికి బాబీ వెళ్ళిపోతున్నావు, ఏమైందిరా, మీ అమ్మ వాళ్ళకి యాక్సిడెంట్ జరిగిందని తెలిసింది కదా, అక్కడికి వెళ్ళావా అని చెప్పేసి ఆ వార్డెన్ అంతా బాబీని అడుగుతూ ఉంటే అప్పుడే ఆ బాబీ అంటూ ఉంటాడనమాట, నా సార్ మా అమ్మ చనిపోయింది సార్, మా అమ్మ చనిపోయింది అని చెప్పి వాడు గుండెలు బాదుకుంటూ ఏడ్చుకుంటూ ఉంటాడు. ఏంటి బాబీ మీ అమ్మ చనిపోయిందా అనగానే అమ్మ చనిపోయింది, నాన్న చనిపోయాడు సార్ అని చెప్పేసి ఇంకా ఏడుస్తూ ఉంటే, సరే బాబీ నువ్వు ఇక్కడే ఉండు, నేను నిన్ను చదివించుకుంటాను, నిన్ను చక్కగా చూసుకుంటాను అనేసి అంటూ ఉంటే, లేదు సార్ నేను ఇక్కడ ఉండలేను, నేను ఇక్కడ ఉంటే చదవలేను, అమ్మ నాన్నే గుర్తొస్తారు కాబట్టి నేను ఇక్కడ ఉండను సార్, ప్లీజ్ సార్ నేను వెళ్ళిపోతాను అని చెప్పేసి ఇంకా బాబీ అన్నీ సర్దుకుంటూ ఉంటాడనమాట. ఇంక ఇక్కడ ఇలా జరుగుతూ ఉంటే కైలా మటుకు బాబీకి చెప్పాలి అని చెప్పేసి హడావిడిగా పరిగెత్తుకుంటూ వెతుక్కుంటూ వస్తూ ఉంటుంది కదా. ఏంటంటే ఎలాగైనా సరే బాబీకి స్వరమ్మ బతుకుందన్న విషయం నేను చెప్పాలి, వాడు స్వరమ్మ చనిపోయిందని అనుకుంటున్నాడేమో, స్వరమ్మకి యాక్సిడెంట్ జరిగిందని అసలు వాడికి బాబీకి తెలిసిందో తెలియలేదు, ఎలాగైనా నేను బాబీకి చెప్పాలి, హాస్టల్లో చూసా, స్కూల్లో చూశాను, వాడు ఎక్కడా లేడు, వాడేమన్నా నా కోసం వెతుకుతున్నాడా, ఒకవేళ ఇంటికి వెళ్ళుంటాడా అని చెప్పేసి ఇంకా కైలా వెతుక్కుంటూ వెతుక్కుంటూ మొత్తానికి ఇంటి దగ్గరికి చేరుకుంటుంది. ఇంకా కైలా ఇంటి దగ్గరికి చేరుకునేపాటికి ఇంక ఇక్కడ మ్యాటరు సన్నీ ఒక్కడు కూర్చొని సోఫాలో ఏడుస్తూ ఉంటాడనమాట. అప్పుడే పరశురాము అలాగే వచ్చేసేపాటికి సుభద్ర ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. పరశురాం అంటూ ఉంటాడు, అక్క మనం అనుకున్నదంతా జరిగింది కదా, ఇప్పుడు ఈ సన్నిగాన్ని మన వైపు ఎలా మార్చుకోవాలక్క అనేసి అంటూ ఉంటే, ఒరే ఒక మనిషి బాధలో ఉన్నప్పుడు మనం ప్రేమను పంచామనుకో ఆ మనిషి మనకి దగ్గర అయ్యే అవకాశం ఉంది, కాబట్టి వీడిప్పుడు అమ్మ కావాలి, నాన్న చనిపోయాడు అని చెప్పేసి బాధలో ఉన్నాడు కదా, ఆ సన్నిగాడికి ఇప్పుడు మనం ప్రేమను అందించామంటే వాడు మన గుప్పెట్లో ఉంటాడు, వాడు మన గుప్పెట్లో ఉన్నాడు అంటే ఆ ఆస్తి కూడా మన పేరు మీదే ఉంటుంది, ఎక్కడికి పోదు. ఇంకా వాడిని ఏదో ఒక టైం చూసి మచ్చిక చేసుకొని వాడి ఆస్తి అంతా కూడా మన పేరు మీద రాపించుకొని అప్పుడు వాడిని కూడా వాళ్ళ నాన్న దగ్గర పంపించేస్తే అప్పుడు మనం ప్రశాంతంగా ఉండొచ్చు అనేసి ఇంకా సుభద్ర మంచిగా పరశురామ్కి ఐడియా ఇస్తుందన్నమాట. ఇంకా పరశురామ్ కూడా సరే అక్క, ఇప్పుడు మనం ఏం చేయాలంటావు, సన్నిగాడికి ప్రేమను పంచాలంటావు అంతే కదా, సన్నిగాడికి ప్రేమను పంచేది ఎంతసేపు లేరా అక్క అని చెప్పేసి పరశురామ్ సుభద్ర ఏడుస్తున్నటువంటి సన్నీ దగ్గరికి వస్తారనమాట. వచ్చి సన్నీ ఏడో మాకు నాన్న, స్వరమ్మ నీకోసమే కదా బతికింది, నాన్న చనిపోయాడు, దేవుడి దగ్గరికి వెళ్ళిపోయాడు, ఇంకా మనం ఏం చేయలేం, కాకపోతే నిన్ను ఎంతగా ప్రేమగా చూసుకుంటే స్వరమ్మ నీకోసమే బ్రతికినట్టుంది, దేవుడు నీకోసమే స్వరమ్మను బ్రతికిచ్చినట్టున్నాడు. ఆ బాబీగాడికి స్వర చనిపోయిందని కూడా చెప్పాం కదా, కాబట్టి వాడు ఇంకా ఈ ఇంటికే రాడు, ఇంకా స్వరమ్మ ప్రేమంతా కూడా నీకే దక్కుతుంది, నువ్వు నిన్నే ప్రేమగా చూసుకుంటుంది అనేసి చెప్తూ ఉంటే, ఆ అవునా నానమ్మ, ఇంకా స్వరమ్మ నన్నే ప్రేమగా చూసుకుంటుందా, ఈ బాబీగాడు ఇంటికి రాడంటావా అనగానే ఇంకా వాడెందుకు వస్తాడ్రా, వాళ్ళ అమ్మ చనిపోయిందని వాడికి చెప్పాం కదా అని ఇంకా సుభద్ర సన్నీకి చెప్తూ ఉంటే అప్పుడే ఇంటికి చేరుకున్నటువంటి కైలా ఆ మాటలన్నీ వింటుందన్నమాట. అంటే బాబిగాడికి వాళ్ళ అమ్మ చనిపోయిందని అబద్ధం చెప్పారా వీళ్ళు, బాబిగాడు వాళ్ళ అమ్మ చనిపోయిందని బాధతోటి వాడు ఎక్కడికన్నా వెళ్ళిపోయి ఉంటాడా, వీళ్ళు ఎంత ఎంత దరిద్రపు వాళ్ళు, ఎంత మోసవాళ్ళు, ఇలాగ బాబీకి అబద్ధం చెప్తారా అని చెప్పేసి ఇంకా కైలా వెంటనే ఇదిగో అలా అబద్ధం చెప్తే పాపం చుట్టుకుంటుంది, బాబీకి వాళ్ళ అమ్మ అంటే ఎంత ఇష్టమో తెలుసు కదా, అలాంటిది బాబీకి వాళ్ళ అమ్మ చనిపోయిందని చెప్తారా, వాడు ఎంత బాధపడతాడు అనేసి ఇంకా కైలా చెప్తూ, పాపం చేసిన వాళ్ళని దేవుడు ఎప్పటికీ క్షమించడు, మిమ్మల్ని ఏదో విధంగా దేవుడు శిక్షిస్తాడు అనేసి ఇంకా డైలాగులు కొడుతూ ఉంటే అప్పుడే అక్కడ పరశురాం ఉంటాడు కదా, అక్క చూడక్క చిన్నదైనా కూడా ఎంతెంత మాటలు మాట్లాడుతుందో అనేసి అనగు అంటూ ఉంటే వింటున్నానురా వింటున్నాను, దాని దానికి బాబీ అన్నా కూడా స్వరా అన్నా కూడా ఇష్టం కదా, అందుకే వాళ్ళని ఏదన్నా అంటే అది తట్టుకోలేకపోతుంది అని చెప్పేసి అంటూ ఉంటే ఇంకా వెంటనే కైలా లోపలికి వస్తుందన్నమాట. ఏంట్రా సన్నీ, నీ మొహం చూస్తుంటేనే నాకు చిరాగ్గా ఉంది, అయినా బాబీకి వాళ్ళ అమ్మ అంటే ఎంత ఇష్టంరా, అలాంటిది స్వరా మేడం చనిపోయిందని బాబీకి అబద్ధం చెప్తావా, ఛీ నువ్వు ఇలాంటి వాడివని అనుకోలేదురా, అసలు నువ్వు నా ఫ్రెండ్ అని చెప్పుకోవడానికే నాకు సిగ్గేస్తుంది అని చెప్పేసి ఇంకా కైలా అంటూ ఉంటే అప్పుడే బాబీ అంటూ ఉంటాడనమాట, కైలా ఇప్పుడు అమ్మ చనిపోయిందని చెప్పేసి నేను చెప్పలేదు, సుభద్ర నానమ్మ వాళ్ళే చెప్పారు అనేసి అంటూ ఉంటే, ఒరే అబద్ధం చెప్పితే ఎంత తప్పు, నిజాన్ని దాయటం కూడా అంతే తప్పురా, స్వరమ్మ చనిపోయింది అని చెప్పేసి బాబీ ఎంత బాధపడుతూ ఎక్కడికి వెళ్ళిపోయాడో ఏంటో, వాడు ఎక్కడ వాడిని ఇప్పుడు ఎక్కడని వెతకాలి, వాడు ఎక్కడున్నాడో ఏమో అని చెప్పేసి ఇంకా కైలా ఏడుస్తూ, ఒరే చూడరా సన్నీ, ఎప్పటికైనా సరే ఇంకా స్వరమ్మ బతికుందని చెప్పేసి నేను బాబీకి చెప్తాను, బాబీకి స్వరమ్మ అంటే ప్రాణం, స్వరమ్మ కొడుకే కదా బాబీ, నీకు స్వరమ్మ కావాలి కానీ బాబీ వద్దా, స్వరమ్మకి బాబీయే కదా కొడుకు, అలాంటిది నీకు స్వరమ్మ కావాలి కానీ బాబీకి ఎందుకు అవసరం ఉండదురా అమ్మ, నీకు స్వరమ్మ కావాలి కానీ బాబీ వద్దంటున్నావు కదా, చూస్తా ఏదో ఒకరోజు ఇంకా బాబీ స్వరమ్మ బతికే ఉందన్న నిజం నిజం నేను బాబీకి చెప్పేస్తాను, ఇప్పుడే వెళ్తున్నాను రా, బాబీ ఎక్కడున్నా సరే బాబీ స్వరమ్మ చనిపోలేదు, స్వరమ్మ బతికే ఉంది అన్న నిజాన్ని నేను బాబీకి చెప్పేస్తాను అని చెప్పేసి కైలా ఇంట్లో నుంచి వెళ్ళిపోతూ ఉంటుందన్నమాట. ఇంకా అప్పుడే సన్నీ నానమ్మ చూడు నానమ్మ అనేసి అనగానే, ఇంకా పరశురాం కూడా అంటూ ఉంటాడనమాట, అక్క ఇప్పుడు ఈ కైలా పోయి ఇంకా వాడికి బాబీ గాడికి చెప్పేసింది అనుకో స్వర బతుకుంది అని చెప్పేసి మళ్ళీ ఏం గొడవ చేస్తాడో నక్క అనేసి అనగానే, ఒరే స్వర చనిపోయిందని చెప్పేసి బాబీ గాడికి చెప్పగానే వాడు ఎటో అటు వెళ్ళిపోయి ఉంటాడు. వాడేమి ఇప్పుడు హాస్టల్ పట్టుకొని ఉండడురా, కాబట్టి ఈ కైలాక సన్నీ దొరికేది లే, బాబీగాడు దొరికేది లేదు, అది నిజం చెప్పేది లేదు, నువ్వు కామ్గా టెన్షన్ పడమాకు అనేసి అంటూ ఉంటే ఇంకా సన్నీ ఏడ్చుకుంటూ చూడు నానమ్మ కైలా కూడా నాకు దూరం అయిపోతుంది, ఇంకా చూడు నానమ్మ అనేసి ఏడుస్తూ ఉంటే, చూడు నువ్వు ఎవరి గురించి బాధపడాల్సిన అవసరం లేదు, నీకు ఈ నానమ్మ ఉంది, నేను నిన్ను జాగ్రత్తగా చూసుకుంటాను. కాకపోతే మనం ఒక విషయం చెప్పాలి, ఆ బాబీగాడు స్వరమ్మ బతికే ఉందని తెలిసి వాడు ఒకవేళ ఇక్కడికి వచ్చాడే అనుకో, స్వరమ్మ చనిపోయిందని మనం చెప్దామా అనేసి అనగానే సన్నీ ఒక్కసారిగా నానమ్మ అమ్మ బతికే ఉంటే చనిపోయిందని ఎలా చెప్తాం నానమ్మ, తప్పు కాదా అనేసి అనగానే ఒక్కసారి ఆలోచించు సన్నీ, బాబీగాడు వాళ్ళ అమ్మ కోసం ఇక్కడికే వచ్చాడనుకో, స్వర కోలుకున్న తర్వాత నీ మీద చూపించాల్సినటువంటి ప్రేమ మొత్తాన్ని కూడా బాబీ మీదే చూపిస్తుంది, అప్పుడు నిన్ను ప్రేమగా చూడదు కదా, నువ్వు తట్టుకోగలవా అనగాని, లేదు నానమ్మ స్వరమ్మ ప్రేమ నాకే దక్కాలి, కాబట్టి స్వరమ్మ నా దగ్గరే ఉండాలి, స్వరమ్మ నన్నే ప్రేమగా చూసుకోవాలి, కాబట్టి సరే నానమ్మ నువ్వు చెప్పినట్టుగానే బాబిగాడికి స్వరమ్మ చనిపోయిందని అబద్ధం చెప్దాం అనగానే ఇంకా వెంటనే సుభద్ర సన్నీగాని గట్టిగా హక్ చేసుకొని నువ్వు నా మనవడివిరా, నువ్వు నా మాట వింటావురా అని చెప్పేసి ముద్దుల మీద ముద్దులు కురిపిచ్చేస్తూ సన్నీని ప్రేమగా చూసుకోవటం స్టార్ట్ చేస్తుంది. ఇంకా సన్నీ కూడా హ్యాపీగా నవ్వుతూ ఉంటాడనమాట. మొత్తానికి ఇలా జరుగుతూ ఉంటుంది. ఇంకా బాబీ ఇంకా ఏం చేస్తూ తన బ్యాగు ఫోటోలు గిటోలు అన్నీ సర్దుకొని వెళ్ళిపోబోతూ ఉంటే ఆ వార్డెన్ ఇంకొకసారి అడుగుతాడనమాట, విను బాబీ నువ్వు ఇప్పుడు చిన్న పిల్లవాడివి, నువ్వు ఎక్కడ చదువుకుంటావు, అసలు నువ్వు ఎక్కడ ఉంటావు, కాబట్టి నువ్వు నా ఇక్కడే ఉండు, నేను చదివిస్తాను, నిన్నుకు ఎటువంటి లోటు రాకుండా నీ మంచి ప్రయోజకుడు అయ్యేలాగా నేను చూసుకుంటాను, ప్లీజ్ రా బాబీ అంటూ ఉంటే, లేదు సార్ నేనైతే ఇక్కడ ఉండను, నాకు అమ్మ అమ్మ జ్ఞాపకాలే గుర్తొస్తూ ఉంటాయి, నేను ఆ జ్ఞాపకాలతోటి బాగా చదువుకోలేను, కాబట్టి నేను ఎక్కడికైనా వెళ్ళిపోతాను, కానీ కైలా అనే అమ్మాయి నా కోసం వెతుకుతుంది, ఆ అమ్మాయికి ఆ అమ్మాయి అసలు ఇక్కడికి రాకుండా ఎక్కడికి వెళ్ళిందో ఏమో అనేసి అంటూ ఉంటే, కైలా నా కైలా అనే అమ్మాయి నీ కోసం వచ్చింది బాబీ, బాబీ ఏడి అని అడిగింది, ఏమో తెలీదు అని కూడా నేను చెప్పాను, నీ కోసం తను వెతుకుతూ ఉండుంటుంది బాబీ అనేసి అనగానే, అవునా కైలా ఇక్కడికి వచ్చిందా, కైలా నా కోసం వెతుకుతూ ఉండుంటుంది, ఇక్కడికి వచ్చింది కైలానే, ఇంకా నాకెవరున్నారు, అమ్మ కైలానే కదా, అమ్మ దేవుడి దగ్గరికి వెళ్ళిపోయింది అంటే కైలా నా కోసం వెతుకుతూ ఉందా, అయ్యో కైలా నువ్వు ఎక్కడున్నావు కైలా అని చెప్పేసి ఇంకా కైలా కోసం అని చెప్పి బయలుదేరుతూ ఉంటే అప్పుడే వార్డెన్ అంటూ ఉంటాడు, చూడు బాబీ నీకు పెద్దయిన తర్వాత నీకు ఎప్పుడైనా సరే నాకెవరూ లేరు, నేనేం చేయలేకపోతున్నాను అనేసి నీకు అనుకున్న సందర్భంలో నేనున్నాను నీకు అనేసి గుర్తు తీసుకు తెచ్చుకో, ఇక్కడికి రా, నీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా నేను చూసుకుంటాను అనేసి బాబీకి చెప్పగానే బాబీ కూడా ఓకే సార్ నేను వెళ్తున్నాను అని చెప్పేసి లగేజీ సర్దుకుని వాడు బయలుదేరతాడనమాట. ఇంకా కైలాకి ఇంట్లో విషయాలన్నీ తెలిసిపోయాయి, స్వరమ్మ బతికే ఉంది, సన్నీను అలాగే వచ్చేసేపాటికి సుభద్ర అందరూ కలిసి అబద్ధం చెప్పారు, ఇదంతా తెలిసిపోయింది కదా, ఇంకా ఎలాగైనా సరే నేను ఆ ఇంట్లో ఉండకూడదు అనేసి లగేజీ గిగేసి అన్నీ సర్దేసుకొని ఇంకా రోడ్డు మీదకి వస్తుందన్నమాట. బాబీ చదువుకుంటున్న స్కూలు, కైలా వాళ్ళు చదువుతున్న స్కూలు, హాస్టలు, ఇంకా బాబీకి ఎక్కడెక్కడ ఫ్రెండ్స్ ఉన్నారో అన్ని ప్లేసుల్లో కూడా వెతికి ఇంకా లాస్ట్కి ఏడ్చుకుంటూ రోడ్డు మీద నడుచుకుంటూ వస్తూ ఉంటుందన్నమాట. ఎక్కడికి వెళ్ళిపోయావురా బాబీ, నిన్ను అన్ని చోట్ల వెతికాను, నువ్వు ఎక్కడా కనపడలేదు, స్వరమ్మ బతికే ఉందిరా, స్వరమ్మ చనిపోయిందని బాధతోటి నువ్వు ఎక్కడికన్నా వెళ్ళిపోయావా, నీకు నిజం చెప్పాలని నేను ఎక్కడ వెతుకుతున్నా నువ్వు నాకు కనపడట్లేదు, రారా త్వరగా అని సన్ అని ఏడ్చుకుంటూ అలా కూర్చుండిపోతే అప్పుడే బాబీ కైలా అనేసి కైలా దగ్గరికి వస్తాడనమాట. కైలా ఇంకా వెంటనే ఎక్కడికి వెళ్ళిపోయావురా బాబీ, నీకోసం అంతా వెతుక్కుంటూ వస్తున్నాను, అసలు ఎక్కడికి వెళ్ళిపోయావు అనేసి అనగానే కైలా నేను నీకోసమే వెతుకుతున్నాను కైలా, స్వరమ్మ చనిపోయింది కైలా అని చెప్పేసి గట్టి గట్టిగా ఏడుస్తూ ఉంటాడనమాట. అప్పుడు వెంటనే కైలా బాబీ ఏడవ మాకురా, స్వరమ్మ బ్రతికే ఉంది, స్వరమ్మ కోమాలో ఉంది, ఇంకా సన్నిగాడు కావాలని సుభద్ర వీళ్ళందరూ నీకు అబద్ధం చెప్పారురా, అంతే తప్ప అమ్మ చనిపోలేదు బతికే ఉంది అనేసి అనగానే బాబీ సంతోషంగా ఏంటి కైలా నువ్వు చెప్పేది, అమ్మ బతికే ఉందా, నా స్వరమ్మ బతికే ఉందా అనగానే అవును బాబీ నువ్వేవి ఏడవ మాకు, నిన్న ఇంట్లో నుంచి గెంటేసేయాలని చెప్పేసి వాళ్ళందరూ కలిసి ఆడినటువంటి నాటకం, అమ్మ బతికే ఉంది, కోమాలో ఉంది, ప్రాణాలతోనే ఉంది అనేసి కైలా చెప్తుందనమాట. వెంటనే బాబీ పద కైలా మనం అమ్మని తీసుకొని ఎక్కడికైనా దూరంగా వెళ్ళిపోదాం, వీళ్ళెవరికి మనం కనపడద్దు అనేసి అనగానే ఇంకా కైలా కూడా పదరా బాబీ మన స్వరమ్మని తీసుకుని దూరంగా వెళ్ళిపోదాం, మన ముగ్గురం ఎక్కడైనా హ్యాపీగా బతుకుదామని చెప్పేసి ఇంకా కైలా వీళ్ళు వెళ్తూ ఉంటే అప్పుడే కైలా పాపం ఊహల్లో నుంచి బయటకు వస్తుందన్నమాట. అంటే బాబీకి తను నిజం చెప్పినట్టు బాబీను ఇంకా అలాగే కైలా ఇద్దరు కలిసి స్వరమ్మని జాగ్రత్తగా తీసుకుని వేరే ఊరు వెళ్ళిపోయినట్టుగా కలగని అప్పుడే ఊహల్లో నుంచి బయటకు వచ్చి ఒరే బాబీ నువ్వు నా దగ్గరికి రాలేదా, నువ్వు నేను నీ దగ్గరికి చేరుకోలేదు, నువ్వు నా దగ్గరికి చేరుకోలేదా, అయ్యో ఇదంతా కల, అయినా బాబీ నువ్వు ఎక్కడున్నా సరే నేను నిన్ను పట్టుకొని స్వరమ్మ బతికే ఉందన్న నిజాన్ని నీకు తెలిసేటట్టు చేస్తానురా, నువ్వు ఎక్కడున్నావు రావా బాబీ నేను అనేసి పాపం ఇంకా కైలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. మొత్తానికి ఈరోజు సీరియల్ ఈ విధంగా జరిగిందండి. సీరియల్ బాగుంది, చక్కగా ఉంది, అర్థమైంది అనుకుంటే మర్చిపోకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.